హిందుత్వం మీద చీలికకు ఒక కుట్ర, హిందుత్వంలోని కులాల వారి విభజన రేఖ. ఇందులో భాగంగా ఇప్పుడు ఉత్తరప్రదేశ్ ఒకటి ఉపయోగపడుతుందేమో. అక్కడ అంబేద్కరిస్ట్ అయినటువంటి ఒక అమ్మాయి ఈ కుంభమేళాకి సంబంధించి దేవుళ్ళని నిందిస్తూ, ధర్మాలని నిందిస్తూ, ఆ హిందువుల యొక్క ధర్మశాస్త్రాలను నిందిస్తూ తీవ్రాతి తీవ్రమైనటువంటి వీడియోలు చేస్తూ వచ్చింది. అమ్మాయిని ఇప్పుడు అరెస్ట్ చేశారు. వెంటనే అంబేద్కరైట్స్ లేకపోతే ఎస్సీ ఎస్టీ సంఘాల వాళ్లతో అక్కడ కాంగ్రెస్ పార్టీ ఉద్యమం ప్రారంభించింది. ఆమెను విడిపించాలి, ఆమె చెప్పిన దాంట్లో తప్పేముంది అన్నటువంటిది. ఎప్పుడైతే ఆమె చెప్పిన దాంట్లో తప్పేముంది అని అంటారో వెంటనే హిందువులు రియాక్ట్ అవుతారు. మా దేవుళ్ళను అవమానించచ్చా, ఆ దేవుడిని అవమానించచ్చా, ఈ దేవుడిని అవమానించచ్చా అని. తప్పేముందని ఆల్రెడీ ఇలా మతం మారినటువంటి వాళ్ళు లేదా హిందుత్వాన్ని అంగీకరించినటువంటి వాళ్ళు విమర్శించుకుంటూ వస్తారు. ఇట్లాగా రెండు వర్గాలుగా హిందువులే చీలిపోయేటటువంటి ఎత్తుగడకి ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో జరిగినటువంటి ఈ అరెస్టు.